మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న మా పేరు వచ్చి రవి గజ్వేల్ సార్.
చెప్పండి రవి గారు.
సార్ కేసీఆర్ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఓకే.
మాకు కేసీఆర్ రావడం వల్ల ఒక ట్వంటీ ఇయర్స్ ముందుకెళ్ళిందన్న. Twenty years Gajwel.
Gajwel. Okay.
Gajwel అంటే గజ్వేల్ చుట్టుపక్కల చాలా అయింది. ఒక ఒక బ్యాడ్ ఏంటంటే ఒక మల్లన్న సాగర్ చేయంగా ఇబ్బంది, కానీ మిగతా విషయాలలో చాలా అంటే చాలా మాకు ప్లస్ పాయింట్లు ఉన్నాయన్న.
ఓకే.
మార్కెట్ యార్డ్ కానీ సమయం అన్ని ప్రతి ఒక్కటి అన్ని ఆఫీసులు ఒక ఒక దగ్గరనే, వేరే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇబ్బంది పడకుండా అన్ని ఒక దగ్గరనే అన్న. ఇప్పుడు ఎమ్మెల్యే ఆఫీస్ ఒక దగ్గర, సంస్కృత ఆఫీస్ ఒక దగ్గర, మార్కెట్ యార్డ్ ఒక దగ్గర, మంచి మంచి డెవలప్ ఉందన్న. మాకు ఒక ట్వంటీ ఇయర్స్ ముందు వెళ్ళిందన్న.
ఓకే.
కానీ ఇప్పుడు అలాంటిది ఇప్పుడు తర్వాత ఏం చేస్తానంటే ఇప్పుడు మాత్రం డెవలప్ అవడం కష్టం అన్నది. ఆ రోడ్లు అన్ని ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ అన్న చాలా డెవలప్ అయింది. ఒక మల్లన్న సాగర్ తప్ప మిగతా అన్ని ఓకే అన్న మాకైతే.
ఓకే అండి, thank you.
Double bedroom కూడా సూపర్ కట్టించాడు, చాలా ఉన్నాయి. పాలిటెక్నిక్ కూడా చాలా బాగా కట్టారు, ప్రతి ఒక్క ఆఫీస్ కూడా బాగా కట్టాడు అన్న. చాలా అంటే చాలా ట్వంటీ ఇయర్స్ అంటే అర్థం చేసుకోండి అంత డెవలప్ ఉందన్న.
ఓకే, thank you అండి.
అలాంటి అలాంటి వాళ్ళని మేము మిస్ చేసుకున్నట్టు మాకే బాధ అనిపిస్తుంది. అంటే మేమంటే ఇక జనాలు మా సపోర్ట్ అయితే కేసీఆర్ సార్కే, అలాంటి ఇబ్బంది లేదు. కానీ మేము చాలా మంది మిస్ చేసుకున్నారు. కానీ అది ఇప్పుడు అర్థం కాదన్న వాళ్ళకు, తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు అర్థమవుతుంది ఆల్రెడీ, ఇంకా చాలా తర్వాత ఇంకా బాగా అర్థమవుతుంది.
ఓకే అండి.
ఇవి మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మాత్రం కేసీఆర్ ఖచ్చితంగా గెలుస్తాడు. ఉప ఎన్నికలు కూడా వస్తాయి త్వరలో, ప్రజలు తిరుగుబడతారు, ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయి.
ఓకే.
ఆ తిరుగుబాటు తిరుగుబాటు దగ్గరలో ఉన్న సమయం ప్రజలు తిరుగుబడతారు, ఎమ్మెల్యే మీదకి రాజీనామా చేపిస్తారు, ఉద్యమం చేసి ఉప ఎన్నికలు కూడా వచ్చే సూచనలు కూడా ఉన్నాయి చాలా.
ఓకే అండి, thank you.
చాలా బాధపడుతున్నాం మేమైతే. Okay, thank you.